ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం దేవి భాగవతంలో భీష్ముని వృత్తాంతం గురించి తెలుసుకుందాం. అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఆకాశ మార్గాన్ని విహరిస్తూ నిత్యం యజ్ఞయాగాదులతో, వేదక్రతువులతో, వేదఘోషలతో ప్రతిధ్వనిస్తున్న మనోహరమైన ప్రశాంతమైన వశిష్ట మహర్షి ఆశ్రమాన్ని వీక్షించారు. వశిష్ట మహర్షి శాంతికి ప్రశాంతతకు సంకేతము. వశిష్ట మహర్షి ఆశ్రమంలో ఒక ధేనువు కనిపించింది. ఆమె నందిని ధేనువు అనే గోవు. ఈమె వశిష్ఠుని హోమధేనువు. ఈమె క్షీరసాగర మదనంలో ఉద్భవించిన కామధేనువు పుత్రిక. ఈమె నుండి వచ్చిన క్షీరాన్ని సేవిస్తే ఎల్లప్పుడూ యవ్వనవంతులుగా ఉంటారు అని ఆ ధేనువు యొక్క గొప్పతనాన్ని తన భార్యకు వివరించాడు అష్టవసువుల్లో ఒకరైన ద్యో అనే వసువు. ద్యో అనే వసువు యొక్క భార్య ఆ ధేనువు క్షీరాన్ని మానవకాంత అయిన ఉసీనవ అనే తన స్నేహితురాలికి ఇస్తే ఆమె కూడా యవ్వనంగా ఉంటుంది అని భావించుకొని ఆ ధేనువును దూడతో సహా తీసుకువెళ్దామని తన భర్తను కోరగా, అప్పుడు మిగిలిన ఏడుగురు వసువులు దిగివచ్చి ధేనువును అపహరించారు.